Hello guys, welcome back to our channel. సమ్మర్ హాలిడేస్ కానీ అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చాము. మా కోసం మా మమ్మీ చికెన్ కర్రీ ప్రిపేర్ చేసింది. చూడండి, చూడడానికి ఎంత టేస్టీగా ఉంది, చాలా చాలా టెంప్టింగ్గా ఉంది. అప్పుడే తినేయాలి అనిపించింది చూడగానే. ఓకే, ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. మా మమ్మీ ముందే మ్యాగ్నేట్ చేసి పెట్టుకుందండి. ఇందులోకి కారం, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే ఆనియన్ పేస్ట్, సాల్ట్ అండ్ గరం మసాలాని యాడ్ చేసి మిక్స్ చేసి పెట్టుకుంది. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని బౌల్ పెట్టుకొని అందులోకి ఆయిల్ని యాడ్ చేసుకుందాం. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఆనియన్ని వేసేసుకోండి. ఇలా సన్నగా తరిగిన ఆనియన్ వేయండి. ఆనియన్ కొంచెం ఫ్రైడ్ అయిన తర్వాత ఇందులోకి లవంగాల అండ్ దాల్చిన చెక్క, ఇలాచీని యాడ్ చేసుకుందాం. మంచిగా కలిపేసుకోవాలి. మంచిగా ఫ్రైడ్ అయిన తర్వాత పచ్చిమిర్చిని కూడా యాడ్ చేసుకుందాం. పచ్చిమిర్చి కూడా ఫ్రైడ్ అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ని అలాగే ఆనియన్ పేస్ట్ని యాడ్ చేసుకుందాం. పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అప్పుడే చాలా టేస్టీగా ఉంటుంది. మ్యాగ్నేట్ చేసిన చికెన్ 1 అవర్ మ్యాగ్నేట్ చేసి అలాగే పెట్టాము. ఇలా మ్యాగ్నేట్ చేసుకొని పెట్టడం వల్ల ముక్కకి సాల్ట్ అండ్ కారం మంచిగా పడుతుంది, చాలా టేస్టీగా ఉంటుంది. ఇందులోకి పసుపుని యాడ్ చేసుకుంది. మంచిగా కలిపేసుకొని ఒక్కొక్క పీసెస్ తీసుకుంటూ చికెన్ని యాడ్ చేసుకోవాలి. చూసారా, చూపించిన విధంగా మీరు కూడా యాడ్ చేసుకోండి. చికెన్ కర్రీలోకి హాఫ్ కేజీ చికెన్ తీసుకున్నామండి. ఒకసారి అదంతా మిక్స్ చేసుకుందాం. మంచిగా కలిపేసి క్యాప్ పెట్టి ఉడకనివ్వాలి. ఒక 10 మినిట్స్ ఉడకనివ్వాలి లో ఫ్లేమ్లో పెట్టి. ఈ విధంగా కొంచెం కొంచెంగా వాటర్ వస్తుందండి చికెన్ నుండి బయటికి. అట్లా ఫ్రై అవ్వనివ్వాలి.
చిక్కి వచ్చి కలుపుతున్నాడు. వానికి చికెన్ అంటే చాలా ఫేవరెట్. చికెన్ అయ్యేదాకా కూడా ఆగట్లేదు వాడు. క్యాప్ పెట్టి ఉడకనిద్దాం. లో ఫ్లేమ్లో కుక్ అవ్వాలండి. ఒక హాఫ్ అన్ అవర్ కుక్ అవ్వాలి. ఇలా గ్రేవీలాగా వచ్చింది చూసారా, ఇలా గ్రేవీలాగా వచ్చిందో. వాటర్ డ్రాప్ వన్ డ్రాప్ కూడా యాడ్ చేయలేదు వాటర్ని. మరి కాస్త ఉడకనిచ్చిన తర్వాత ఈ విధంగా అయింది చూసారా. ఇందులోకి వాటర్ని యాడ్ చేసుకుందాం. ఎక్కువ గ్రేవీ తినే వాళ్ళు ఎక్కువ యాడ్ చేసుకోండి. మేము చాలా లైట్గానే గ్రేవీ చేసుకున్నాం కాబట్టి లైట్గానే వాటర్ని యాడ్ చేసుకున్నాను. చికెన్ కర్రీలోకి కాంబినేషన్గా మేము పూరీని ప్రిపేర్ చేసుకున్నాము. మా మమ్మీ పూరీలు చేస్తుంది. కాల్చడానికి అని చెప్పి స్టవ్ ఆన్ చేసుకొని నేను కడాయిని పెట్టుకున్నాను. పూరీలను ప్రిపేర్ చేస్తుంది. పూరీలు సాఫ్ట్గా రావాలి అంటే పిండిలోకి కొంచెం సాల్ట్ అండ్ షుగర్, ఆయిల్ని యాడ్ చేసుకొని మంచిగా కలుపుకోవాలి. కలుపుకున్న పిండిని ఒక హాఫ్ అన్ అవర్ అలాగే వదిలేయాలి. అప్పుడే పూరీలు పొంగుతాయి అండ్ ఆయిల్ పట్టుకోకుండా చాలా టేస్టీగా ఉంటాయి. ఆయిల్ వేడెక్కిన తర్వాత పూరిని వేసుకున్నాం. ఫస్ట్ పూరి కాబట్టి అంతగా ఎక్కువ పొంగలేదండి.
ఇదేంటి, పిచ్చి కుక్కలాగా ఎప్పుడు నన్నే ఫాలో అవుతుంది? అయినా దీని గురించి మనకెందుకు?
ఈ విధంగా రెడ్ రెడ్గా వచ్చేంత వరకు పూరిని కాల్చుకోవాలి. అప్పుడే టేస్టీగా ఉంటుంది. చూసారా ఇలా ఎలా పొంగుతుందో అలా ప్రెస్ చేసుకుంటూ ఉండాలి పిండి. చూడండి ఎంత ఉబ్బినాయో పూరీలు, ఎంత బాగా వచ్చాయో పూరీలు చూడండి.
స్వామి, నువ్వు ఎన్ని పనులు కాని పనులు చేసుకుని మాట్లాడడం నా వల్ల కావటం లేదు. నువ్వు దయతలిస్తే ఈ ఇంట్లో కాసేపు నీరసంగా నీ కళ్ళ ముందు కొంచెం చూడు స్వామి, నువ్వు చల్లగా ఉండు, నన్ను చల్లగా ఉంచు.
మా మమ్మీ చేస్తుంటే మా పాప కూడా నేను చేస్తా నేను చేస్తా అని లాక్కుంది, చేస్తుంది చూడండి. నేను కాల్చుతుంటే నాకు తీసుకొచ్చి వస్తుంది ఒక్కొక్కటిగా. ఫైనల్గా పూరీలు రెడీ అయ్యాయి. చూడండి ఎంత బాగా వచ్చాయో. నేను నా కోసం చపాతీలను ప్రిపేర్ చేసుకున్నాను. చికెన్ అండ్ చపాతీలను కాంబినేషన్ చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఈ విధంగా ట్రై చేయండి. మా వీడియో.